నేను మీ కుమారస్వామి. ఈరోజు వసంత పంచమి, శ్రీ పంచమి సందర్భముగా మన శ్రీరామ్ నగర్ శ్రీ వేణుగోపాల షిరిడి సాయి సరస్వతీ దేవాలయం నందున అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క పూజా కార్యక్రమంలో చిరంజీవులకు అఖండమైనటువంటి విద్యాభ్యాసాలు కలగాలని కోరుకుంటూ అక్షరాభ్యాస కార్యక్రమములను నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున చిరంజీవులకు ఆయురారోగ్యాలను చేకూర్చి ఆ తల్లి అనుగ్రహం చేత ఆనందమైనటువంటి సుఖ సంతోషములను కలగాలని కోరుకుంటూ మీ కుమారస్వామి. ఈ యొక్క వీడియోలను చూస్తున్నటువంటి వారు స్వామివారి అమ్మవారి యొక్క విధానములను ఒక లైక్ చేయండి.
ఓం ఆపో ఇష్టమయో భువస్థానవూర్ధ్వే దధాతన మహిరణాయ చక్షసే యో వః శివతమో రసాః తస్య భాజాయతే హన ఉషతీరివ మాతరః తస్మాద్ధారంగమామవో యశక్షయ జన్విదాపోజ్జనియనాచన. ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమా వృష్ణయాన్ భవవాజ్యశ్చ సంఘదే. శ్రీ సరస్వతీ దేవ్యై నమః. క్షీరేణ స్నాపయామి. దధిక్రవణ అకారిషం ఝష్ణో రస్వస్య వాజీనః సురభిమానో ముఖకరత్పృణ ఆయుగుంషితరిషత్ దధిన స్నాపయామి. శ్రీ సరస్వతీ దేవ్యై నమః. దధినా స్నాపయామి. సుగంధిం విష్ణుతైలం చ సుగంధమాలకీ జలం దేహ సౌందర్య బీజం చ గృహాతాం శ్రీహరిప్రియే. శ్రీ సరస్వతీ దేవ్యై నమః.
ఈ విధములుగా పాలు పెరుగు సమర్పించిన తర్వాత అమ్మవారికి మంగళహారతులను ధూపములను సమర్పించడం జరుగుతూ ఉంది. వనస్పతి రసోపేతు గండాఢ్యో ధూపోత్తమ ఆగ్రేయ సర్వ దేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం అంటూ ఆ తల్లివారికి పంచామృత అభిషేకములను నరంచిన తరువాత కర్పూర హారతులను అదే విధములుగా ధూపములను సమర్పించడం జరిగింది. తదుపరి అమ్మవారికి పాలు పెరుగు సమర్పించిన తరువాత నెయ్యి అభిషేకములను గావింపబడుతుంది. జై భులో సరస్వతి మాతాకి జై. అందరూ కూడా హారతి నమస్కరించండి.
ఓం షణ్ణో మిత్రశం వరుణః షణ్ణో భవత్వర్యమా షణ్ణో ఇంద్రో బృహస్పతిః షణ్ణో విష్ణోరుక్రమః నమో బ్రాహ్మణే నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదేష్యామి ఋతం వదిష్యామి సత్యం తన్మామవతు తద్భక్తారమవతు తవ అవతు మాం అవవక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం హిరణ్యవర్ణం హరిణిం సువర్ణరజతస్రజా చంద్రాన్ హిరణ్మహీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావాహజ్జాతవేదో లక్ష్మీమపటగామినీం యస్యాన్ హిరణ్యవిందేయం గామశ్వం పురుషానః అశ్వపూర్వాం రథమద్యా అస్తినాదప్రబోధిని శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీ జుషతాం కాంస్లోస్మిత హిరణ్యప్రాకారమార్ధ్వాం జ్వలంతీం తృప్తాం తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహో వక్వయే శ్రియం చంద్రాన్ ప్రభసాన్ యశసా జ్వలంతే శ్రియం లోకే దేవజుష్టాముదారం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. ఆ లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుధంతు మాయాంతరబాహ్యా అలక్ష్మే ఉపైతు మాం దేవసఖా కీర్తిచ్చ మణినా సహస్రప్రాదుర్భూతోష్టిం రాష్ట్రిం కీర్తివృద్ధిం దదాతు మే. క్షుత్విపాసామలా జ్యేష్ఠాం ఆలక్ష్మీర్మే నాశయామ్యః అభూతిమనసా వృజ్జం చ సర్వనిర్నుద మే గృహాత్. గం దద్వారాం ధురాదుష్టాం నిత్యపుష్టాం కరీషిణి ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామిహో వక్వయే శ్రియం. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ విధములుగా అమ్మవారికి ఎంతో భక్తిభావముల చేత పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచామృతములను ఆ తల్లికి సమర్పించి ఆ అమ్మవారిని అభిషేకించడం జరిగింది. వేద మంత్రోచ్చరణల చేత భక్తిభావముల చేత సమస్త భక్తులకు శుభాలు జరగాలని కోరుకుంటూ ఈ యొక్క అమ్మవారికి పంచామృతాభిషేకములను నిర్వహించడం జరిగింది.
ఆ తల్లిని చక్కగా పాలతో అభిషేకించిన తర్వాత మరల తిరిగి ఆ శుద్ధోదకము చేత అలంకరించడం జరుగుతూ ఉంది. ఆ తల్లికి ఆ చల్లని నీటిని తల్లి అనుగ్రహమునకై ఆ తలపైన తల్లికి వేస్తూ ఉంటూ ఉంటే ఆ ఆనందము ఎంతో ఉపరితమైనటువంటిది. ఆ తల్లి అనుగ్రహమును పొందే భక్తులకు సమస్త శుభాలను కోరాలని కోరుకోవాలని ఆ తల్లిని ఆరాధించడం జరుగుతూ ఉంది. చిరంజీవులకు ఎంతో శారదాదేవి అయినటువంటి ఆ సరస్వతి అనుగ్రహాన్ని కలిగి అందరూ సుఖజీవములను అనుభవించాలి. చిరంజీవులకు అఖండమైనటువంటి విద్య కలగాలని కోరుకుంటూ ఉన్నాము.
ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవవసవితోత్పునా స్వచ్చిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః. ఓం శ్రీ సరస్వతీ దేవ్యై నమః. ఘృతేన స్నాపయామి. ఘృతస్నానానంతర శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఈ విధములుగా అమ్మవారికి నెయ్యాభిషేకము కూడా విశేషంగా జరపడం జరిగింది. ఆ తల్లి ఎంతో చక్కగా చిరునవ్వులను చిందిస్తూ ఆ అమ్మవారు అభిషేకములను పొందవరిచి ఉన్నది.
ఓం మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మద్వీర్నాతౌషధిః మధునక్తముకోశశే మధుమత్పార్థివగుంరజ మధౌరస్తు నః పితా మధుమానో వనస్పతిర్మధుమాం అస్తు సూర్యః మా దీర్ఘావో భవంతు నా. శ్రీ సరస్వతీ దేవ్యై నమః. అదమధునా స్నాపయామి.
ఈ విధములుగా అమ్మవారికి మధుస్నానాలను ఆచరించిన పిమ్మట తదుపరి అమ్మవారికి చరఖర అభిషేకములను కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఓం స్వాదుః పవస్య దివ్యాయ జన్మనే స్వాదుర్ఇంద్రాయ సుహవితు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే అదామధుమాం అదాభ్యః చర్ఖరేణ స్నాపయామి. శ్రీ సరస్వతీ దేవ్యై నమః. అద చర్ఖర స్నానానంతర శుద్ధాంభుజే ఆచమనం సమర్పయామి.
ఈ విధములుగా చరకర అమ్మవారికి సమర్పించడం జరుగుతూ ఉంది. చల్లని ఆ తల్లి యొక్క అనుగ్రహము చిరంజీవులపై ఎల్లవేళలా ఉంటూ తీయని సంసార జీవితమునందున అక్షరమనేటటువంటి జ్ఞానాన్ని ప్రసాదించి చిరంజీవులకు మంచి ఉద్యోగ ప్రాప్తిని కలగాలని కోరుకుంటూ ఉన్నాము.
ఓం యాః ఫలినీర్య అఫలపుష్పాయాచ్చ పుష్పిణి బృహస్పతి ప్రసూస్తానో ముంచ్వంధగుంహసః. శ్రీ సరస్వతీ దేవతాభ్యో నమః. ఫలోదకేన స్నాపయామి. ఆపో ఇష్టమయో భువస్తాన ఊర్ధ్వే దదాతన మహిరణాయ చక్షసే యో వః శివతమో రసాః తస్య భాజయతే హన ఉషతీరివ మాతర తస్మాద్ధారంఘమామవో యశక్షయ జన్విదా ఆపోజ్జనియనాచన. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానానంతర శుద్ధాంబుజ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. ఆ తల్లిని చక్కగా అమ్మవారిని పంచామృతాభిషేకములచే అలంకరించిన పిమ్మట అమ్మవారికి తైల అభిషేకములను నరించి సుగంధ సుతల రమ్య జలరమ్యముల చేత ఆ తల్లిని భక్తి పూర్వకములుగా ఆరాధించడము జరిగింది.
ॐ यमददाद्रभसमृणच्युतं दिवो दासं वर्ध्यश्वाय दाशुषे याशश्वन्तमाचखादावसं पणिन्ताते दात्राणि तविषा सरस्वती। इयं शुष्मेभिर्विसखा इवारुदित्सानु गिरीणां तविषेभिरूर्मिभिः। पारावतघ्नीमवासे सुवृक्तिभिः सरस्वती मा विवासे मधीतिभिः। सरस्वति देवनिदो निबर्हय प्रजां विश्वस्य वृषायस्य मायिनः। उत क्षितिभ्यो वनीरविन्दो विषमेभ्यो अस्रवो वाजिनीवती। प्रणो देवी सरस्वती वाजेभिर्वाजिनीवती धीनामवित्रियवत्। यस्त्वा देवि सरस्वत्युपब्रूते हिते ब्रूते धने हिते इन्द्रन्न वृत्रतूर्ये त्वं देवि सरस्वत्यवावाजेषु वाजिनी। रदा पूषेव नः सनिम् उतस्या नः सरस्वती घोरा हिरण्यवर्तनिः। वृत्रघ्नीवष्टिषुष्टुतिं यस्त्व यस्या अनन्तो अह्रूतस्त्वेषश्चारिष्णुरर्णवः।
अमश्चरति रोरुवत्। सा नो विश्वा अतिद्विषस्वसूरण्याऋतावारी अतन्नहेव सूर्याः। उत नः प्रिया प्रियासु सप्तस्वासा सुजुष्टा सरस्वती स्तोम्याभूत्। आपप्रुषी पार्थिवान्युर्रजो अन्तरिक्षं सरस्वती निदस्पाम। त्रिषधस्था सप्तधातुः पञ्चाजाता वर्धयन्ति। वाजे वाजे हव्याभूत्। प्रयामाहिम्ना महिना सुचेकीते द्युम्नेभिरण्या अपसामुपस्ताम। रथ इव बृहति विभ्वने कृतस्तु कृतोपस्तुत्या चिकितुषा सरस्वती। सरस्वत्यभिनो ने शिवस्योमापस्फरीः पयसा मान आधाक। जुषस्व नः सख्या वेश्या च मा त्वक्षेत्राण्यरणानि गन्म।
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా కనుల నిండుగా కాటుక వెలియా కాంచనహరములు ఘనమని మెరియగ పీతాంబరములు శోభలు నిండగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండు కరముల బంగారు గాజులు ముద్దులొలుకు వాద్యములగు మూవలు గల్లు గల్లుమని సవ్వడి జేయగ సౌభాగ్యవతుల సేవలందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులమ కల్పవల్లివై కమలవాసివై కరుణలు నిండగ కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణమూర్తివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములని చెడి దీవెనలివ్వగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచన వెంకటరమణుని పట్టపురాణి పుష్పమగు సౌభాగ్యమునిచ్చు పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురంధరా విటపుని పట్టపురాణి శుక్రవారము పూజలందగా సాయంకాలము శుభగడియల్లో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
సర్వమంగళకరి అయినటువంటి ఆ సరస్వతీదేవిని భక్తిభావములతో పూజించి మంత్రపుష్పార్చనలను అర్పించిన తరువాత చిరంజీవులకు అక్షరాభ్యాస కార్యక్రమములను నిర్వహించడం జరుగుతూ ఉంది. అమ్మవారి సేవా కార్యక్రమములలో ఏదైనా తప్పిదములు ఉన్నా క్షమించుమని ఆ అమ్మవారిని కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం అపరాధనం విదితమ విదితమవ సర్వమేతక్షమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ్యై నమః అంటూ అపరాధములను క్షమించుమని ఆ అమ్మవారి ముందట గుంజిళ్లను తీస్తూ అమ్మవారిని శరణు వేడుకోవడం జరుగుతూ ఉంది. నమస్తే శారదాదేవి జ్ఞానానైశ్వర్య ప్రదాయిని అంటూ చిన్న పిల్లలకు ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో అక్షరాభ్యాస కార్యక్రమాన్ని సామూహికంగా నిర్వహించడం జరిగింది. ఆ అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొన్న సమస్త భక్తులకు, చిరంజీవులకు అఖండమైనటువంటి విద్య కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.